హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన గార్డెన్లో ఏం చూపిస్తున్నానంటే ఆనపపోదండి. ఆనపపోదు పెట్టాను, ఎంతో హెల్తీగా వచ్చింది. చూడండి, కాయలు మూడు కాయలు ఉన్నాయి, ఒకే కొమ్మకి మూడు కాయలు. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో పచ్చగా. ఆనపపోదు చూడండి పచ్చగా ఉంది ఎండాకాలం అయినా. అదండి మీ అంకుల్ గారు కూడా వచ్చారు. వాటర్ అలాగా స్ప్రే చేస్తారండి మొక్కలకి, పచ్చగా ఉంటాయి అందుకే మొక్కలు. నేను మొదలని ఎత్తే ఆయనేమో అలాగ జల్లుతూ ఉంటారు. అదిగో ఇంకొక కొమ్మకి మూడు కాయలు వచ్చినాయి. అలా అది పండే కుట్టేసిందండి. కోసేసుకుని బయట దూరంగా పారేసుకోవాలి. పండు ఎక్కుట్టిన కాయ ఉండకూడదు మా పాదుని. ఇంకోటి కూడా ఉందా, ఇంకోటి కూడా పండు కుట్టేసిందండి. అదిగో అది కూడా కుట్టేసింది. కవర్లు కట్టుకోవాలి. కవర్లు కొట్టుకుంటే కుట్టదు, కవర్లు కట్టకపోతే కుడతాయి. నేను కట్టలేదు కవర్లో, అందు గురించి అండి ఈగలు కుట్టేసినాయి. పండేగానే ఉంటుందండి. అది కుట్టిందంటే మాత్రం కాయ కాయలు అలాగ అయిపోతాయి, పిందులు ఆనం పిందులు. ఇంకా బీరపోదండి అది. చూడండి ఆయన తిరుగుతూ అలాగా నీళ్ళు జల్లుతున్నారు మొక్కలకి. ఎంత నల్లపోయినా పైకి వస్తారండి, జల్లుతారు. ఇది చూడండి జామ మొక్క అండి. అది జామ మొక్క ఒక డజన్ పిందుల వరకు వచ్చినాయి. వచ్చండి డజను కాయలు అయిపోయినాయి, చిన్న చిన్న కాయలు. కాకపోతే ఒక ఆరు ఎన్నో రాలిపోయినాయి ఎండకే. ఉన్న ఆరు కాయలు ఉన్నాయి, ఎప్పుడు ముగ్గుతాయో మరి. ఇదండి ఇందులో ఆనపోదు ఒకటి, బీరపాదులు రెండు పెట్టాను ఈ టబ్లో. చూడండి బీరకాయలు రెండు వచ్చినాయి, రెండు మూడు ఉన్నాయండి, మూడు మూడు ఉన్నాయండి. అవి కూడా ఒకే కొమ్మకి మూడు వచ్చినాయి. పనగంటి కూర, పనగంటి కూరలో ఒక కాకరపాదు వచ్చిందండి. నేను పెట్టలేదు, ఇత్తనం పడి వచ్చి ఉంటుంది. అది కూడా హెల్తీగా వచ్చింది. కొమ్మలు చూడండి ఆరు ఎన్నో ఉన్నాయి కొమ్మలు, ఒక పాదుకి హెల్తీగా ఉంది పనగంటి కూర. ఇది కళ్ళకి ఎంతో మంచిది, ఆరోగ్యానికి ఎంతో మంచిది, రక్తహీనత కూడా ఉండదటండి పనగంటి కూర తింటే. ఎంతో హెల్తీగా ఉంటారంట మనుషులు, నరాలు కూడా వీక్గా ఉండవట. ఈ పనగంటి కూర మనకు రేచీకటి ఉన్న వాళ్ళకి కూడా పోద్దటండి వారానికి రెండు చోట్లు తింటే. కాకపోతే కనీసం ఒకసారైనా తినాలి మనం, ఇష్టపడిన వాళ్ళు ఉంటే ఒకసారైనా తినాలి. తింటే ఆరోగ్యంగా ఉంటాయి కళ్ళు, మనకు సూప్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి వాళ్ళకి సూపు సరిగా ఉండట్లేదు కదండి, మసక మసకగా చూ కనిపిస్తుంది. అందుకు కాబట్టి పనగుంట కూర తింటే, పనగంట కూర మెంతి కూర తింటే కళ్ళు బాగా కనిపిస్తాయండి. ఇంకా పప్పులో వేసి వండుతాను నేను, పచ్చడి కూడా చేసుకోవచ్చు. అదే పచ్చిమిరప మొక్క అండి, ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. ఎండాకాలం మూలన చిన్నగా వస్తున్నాయండి. అదే వర్షాకాలం అయినా శీతాకాలం అయినా అయితే కొద్దిగా పెద్దగా ఉంటాయి కాయలు, గిడిసి పారిపోయినట్టు వస్తున్నాయి.
ఒక ఆరు మొక్కలు ఎన్నో ఉన్నాయండి నాకు. వారం సరిపడగా వస్తాయి పచ్చిమిరపకాయలు. మీ అంకుల్ గారు కూడా కోస్తున్నారు చూడండి అమ్మ. అంకుల్ గారు కూడా పాపం పొద్దుటే నాతోటి పాటు ఎక్కలేకపోయినా ఎక్కుతారు. మోకాలు చలుపులు కదా ఎక్కలేరు, అయినా కూడా ఎక్కుతారు. ఎక్కి నాకు సాయం చేస్తారు. మనవరాలు కూడా నాకు సపోర్టే. మనవరాలు కూడా నాకు వీడియో అది తీస్తుంది. అదిగండి కోసిన కూరకు వచ్చింది పనగంటి కూర, గుప్పుడు పచ్చిమిర్చి వచ్చాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పనగంటి కూర ఇంతేనండి. బాయ్.